ఇది చీకు కథ. చీకు పదిహేనేళ్ల కుర్రాడు. ఇతడు అందరి పిల్లల కంటే భిన్నమైనవాడు. చీకు ఆటలు ఆడుకునే వయసులోనే శాస్త్రవేత్తగా మారాడు. ఇంట్లోని మేడమీద తన సొంత ల్యాబ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ల్యాబ్లో తన పరిశోధనలకి అవసరమైన బల్బులు, బాటిల్స్, ఫ్యూమ్స్, కంప్యూటర్, కెమికల్స్ అన్నీ ఉండేవి. ఇప్పుడు చీకు చేస్తున్న ఈ ప్రయోగం విజయవంతమైతే కోడి నుండి ఎక్కువ మాంసం వస్తుందని అనుకుంటాడు. దాంతో మన దేశంలోని కోళ్లు వరల్డ్ ఫేమస్ అవుతాయి భావిస్తాడు. అతను తన పెంపుడు కోడిపిల్ల మీద తను తయారు చేసిన గోల్డెన్ గ్రోత్ టానిక్ని ప్రయోగిస్తాడు. ఆ కోడిపిల్ల ఆ టానిక్ను త్రాగుతుంది. అది చూసి చీకు ఆనందిస్తాడు. అదే రోజు అర్ధరాత్రి కోడి అరవడం మొదలు పెడుతుంది. ఆ శబ్దం విన్న చీకు వెంటనే తన ల్యాబ్ దగ్గరికి వెళ్తాడు. చీకు ల్యాబ్లోకి వెళ్లేసరికి ఆ కోడిపిల్ల మాత్రం మామూలుగానే ఉంటుంది. అది చూసినా చిక్కు వెంటనే పడుకోవడానికి తన గదికి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన చీకుకి పెద్దగా కోడి కూతలు వినబడతాయి. అది విన్న చిక్కు వెంటనే బయటికి వెళ్తాడు. తను బయటికి వెళ్లేసరికి ఒక్క పెద్ద కోడి వీధిలో నిలబడి ఉంటుంది. దాన్ని చూసి చుట్టుప్రక్కల ప్రజలు భయపడతారు. ఆ కోడి తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అన్నీ వెతుకుతుంటుంది. ఆ కోడిని చూసిన చీకు, అయ్యో, నిన్న నేను ఇచ్చిన టానిక్ డోస్ కొంచెం ఎక్కువైనట్టుంది. ఇప్పుడు నేను దీనిని ఎలా మార్చాలి అన్న తికమకలో పడతాడు. ఒక్కసారిగా ఆ కోడి ఊహించని వేగంతో పట్టణంలోకి ప్రవేశిస్తుంది. అది రోడ్లపైకి వచ్చి విధ్వంసం సృష్టిస్తుంది. దాని చూసిన జనాలు భయభ్రాంతులకు గురవుతారు. జనాలు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు పరుగులు తీయడం మొదలు పెడతారు. ఆ కోడి ఆ పట్టణంలో ఉన్న ఎత్తైన భవనాన్ని కూల్చేయడానికి ప్రయత్నిస్తుంది. రోడ్డుపై ఉన్న వాహనాలను తన కాలితో గాల్లోకి ఎగురవేస్తుంది. దానివల్ల పట్టణం మొత్తం గందరగోళంగా మారిపోతుంది. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోతుంది. తన కోడి చేస్తున్న విధ్వంసాన్ని చూసి చీకు షాకైపోతాడు. ఇప్పుడు దీని ఎలా ఆపాలి అని ఆలోచిస్తుంటాడు. ఆ కోడి సృష్టిస్తున్న విధ్వంసం టీవీలో ప్రసారమవుతుంది. టీవీ చూస్తున్న చీకు అమ్మానాన్నల కంట్లో ఈ వార్త పడుతుంది. ఆ కోడిని చూసిన చీకు అమ్మకి, అరే అది మన కోడిలా ఉందేంటి అని అనుమానం వస్తుంది. వెంటనే అమ్మే చీకుకి ఫోన్ చేసి టీవీలో చూపిస్తున్న కోడి మనదేనా అని అడుగుతుంది. చీకు భయపడుతూ అవును అని చెప్తాడు. టానిక్ డోస్ ఎక్కువ కావడంతో అది అలా పెరిగిపోయింది. వీలైనంత త్వరగా ఈ సమస్యని పరిష్కరిస్తానని చెప్తాడు. చీకు మాటలు ఆమెను భయానికి గురిచేస్తాయి. ఆ కోడి చేస్తున్న విధ్వంసాన్ని ఆపడానికి ఆర్మీ రంగంలోకి దిగింది. ఆర్మీ యుద్ధ ట్యాంకర్లు ఆ కోడిని చుట్టుముట్టినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకపోయింది. దాంతో ఆర్మీ యుద్ధ విమానాలను రంగంలోకి దించింది. అవి కోడిని చుట్టుముట్టాయి. అయితే ఆ కోడి వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అక్కడే ఉన్న ఒక సెల్ టవర్ పైకి ఎక్కుతుంది. సరిగా అప్పుడే చీకు ఆర్మీ అధికారుల దగ్గరికి వచ్చి జరిగిన విషయం మొత్తం చెప్పి, ఆ కోడిని మామూలుగా మార్చడానికి తన దగ్గర విరుగుడు మందు ఉందని చెప్తాడు. వెంటనే చీకు ఆ విరుగుడు మందుని ఆర్మీ ఆఫీసర్లకి ఇచ్చేస్తాడు. వెంటనే ఆర్మీ విమానాలు కోడిని చుట్టుముడతాయి. ఒక్కసారిగా విమానంలో నుంచి ఒక పెద్ద వలను కోడిపై వేసి బంధిస్తారు. వెంటనే ఆర్మీ అధికారులు చీకు ఇచ్చిన విరుగుడు మందుని ఒక పెద్ద ఇంజెక్షన్ సహాయంతో ఆ విరుగుడు మందుని కోడి శరీరంలోకి పంపిస్తాడు. దాంతో ఆ కోడి ఆకారం క్రమక్రమంగా తగ్గుతుంది. అలా కాసేపటికి ఆ కోడి చిన్నపిల్లగా మారిపోతుంది. అది చూసి అక్కడున్నవారంతా సంతోషిస్తారు. అక్కడున్న అధికారులు చీకుతో ప్రయోగాలు చేయడం మంచిదే, కాని అవి చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలి, లేకపోతే ఇలానే అవుతుంది అని అక్కడున్నవారు చీకుని మందలిస్తారు. తన తప్పు తెలుసుకున్న చీకు ఇకపై ప్రయోగాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటానని చెప్తాడు. చీకు తన కోడిపిల్లని తీసుకుని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు.